హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ముప్పై రెండో టాపిక్ సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డుల గురించి డిస్కస్ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇంతవరకు మనం టోటల్గా థర్టీ వన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేశాము. ఈ ముప్పై రెండో టాపిక్లో ఇంతవరకు టోటల్గా ఫోర్ పార్ట్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇది మనకి ఫిఫ్త్ పార్ట్. అంటే మొత్తం మనకి జాతీయ అవార్డులు అనే టాపిక్ ఇది. ఈ జాతీయ అవార్డులో భాగంగా మనకి భారతరత్న అవార్డు అనేది చెప్పుకున్నాం ఫస్ట్. సో దాని తర్వాత స్పోర్ట్స్లో మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు గురించి చూసాము. సో దాని తర్వాత సినిమా రంగంలో ఇచ్చే అవార్డులు Dadasaheb Phalke award, national film awards గురించి డిస్కస్ చేసాం. సో దాని తర్వాత మనకి సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డు జ్ఞానపీఠ అవార్డు గురించి మనం ఫోర్ ఫోర్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాం. సో ఇది మనకి రిమైనింగ్ సాహిత్య రంగంలో ఇచ్చే ఇంపార్టెంట్ అవార్డ్స్ ఏవైతే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కానీ, Saraswati Samman award, Vyas Samman award, Murtidevi award, important awards ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఇది మనకి ముప్పై రెండో టాపిక్. సో దీని తర్వాత మనం ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాం కదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను యాభై ఎనిమిదో జ్ఞానపీఠ అవార్డు ఎవరికి లభించింది? సో మనకి యాభై ఎనిమిది కాదు యాభై తొమ్మిది. సో యాభై తొమ్మిదో జ్ఞానపీఠ అవార్డు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి వినోద్ కుమార్ శుక్లా. సో వినోద్ కుమార్ శుక్లాకి ఏ భాషలో వచ్చింది? హిందీ భాషలో వచ్చింది. ఈ అవార్డు పొందినటువంటి పన్నెండవ హిందీ రచయిత. సో ఎక్కువ ఏ భాష రచయితలకి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందంటే హిందీ భాష రచయితలకి ఎక్కువ జ్ఞానపీఠ అవార్డులు అనేవి వచ్చినాయి. సో పన్నెండు మంది రచయితలకు వచ్చింది ఇంతవరకు. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్వి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, జ్ఞానపీఠ అవార్డు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? సో ఈ జ్ఞానపీఠ అవార్డు ఎవరు ఇస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో స్టార్ట్ చేశారు. కానీ ఎప్పటి నుంచి ఇస్తున్నారు? నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఇస్తున్నారు. ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే ప్రైజ్ మనీ మనకి సెవెంటీన్ ల్యాక్స్. ప్రీవియస్ వీడియోలో మనం చూసుకున్నాం. సో సెవెంటీన్ ల్యాక్స్ ఇస్తారు. ఎవరు ఇస్తున్నారు? భారతీయ జ్ఞానపీఠ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారు. ఎన్ని భాషల్లో ఇస్తారు? ఇరవై మూడు భాషల్లో ఇస్తారు. కానీ ఎవ్రీ ఇయర్ మనకి ఇది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, ఇరవై మూడు భాషల్లో ఇస్తారు. కానీ ఎవ్రీ ఇయర్ మనకి ఒక రచయితకు మాత్రమే, ఒకరు లేదా ఇద్దరికి మాత్రమే అవార్డు అనేది ఇస్తారు. కానీ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అలా కాదు. ఎవ్రీ ఇయర్ మనకి ఇరవై నాలుగు భాషల్లో ఇరవై నాలుగు మంది రచయితలకి ప్రైజ్ మనీ ఇస్తారు, ఇరవై నాలుగు అవార్డులు ఇస్తారు. ఈ ఇరవై నాలుగు భాషలు ఏంటి? అదే జ్ఞానపీఠ అవార్డు అయితే భారత రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషలు ప్లస్ ఇంగ్లీషు. సో ఇవన్నీ కూడా నేను మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి కూడా. అదే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు ప్లస్ ఇంగ్లీష్లో ఇస్తారు, ప్లస్ రాజస్థానీలో ఇస్తారు. ఇలా ఇరవై నాలుగు భాషల్లో ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు మంది రచయితలకి భారత ప్రభుత్వం చేతుల మీదుగా, సో ఎవరు ఇస్తారంటే రాష్ట్రపతి చేతుల మీదుగా ఇస్తారు, భారత ప్రభుత్వం అందజేస్తుంది అనమాట. సో రెండింటికి ఇదే డిఫరెన్స్. కానీ భారతదేశంలో అత్యున్నత సాహిత్య పురస్కారం అంటే జ్ఞానపీఠ అవార్డు అనే చెప్పాలి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ సరస్వతి సమ్మాన్ అవార్డు అంటే మనకి నైన్టీన్ నైన్టీ వన్లో స్టార్ట్ చేశారు. ఇయర్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పుడు కూడా తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుంటూ ఉండాలి. సో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు స్టార్ట్ చేసింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాబట్టి సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మనకి చాలా తెలుసు కదా. సో భారతరత్న స్టార్ట్ చేసింది అప్పుడే, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని స్టార్ట్ చేసింది అప్పుడే, నేషనల్ ఫిలిం అవార్డ్స్ని స్టార్ట్ చేసింది అప్పుడే, పద్మ అవార్డ్స్ని ప్రారంభించింది కూడా అప్పుడే. అలా తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుంటే సో చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదే మనకి నైన్టీన్ సిక్స్టీ వన్ తీసుకుంటే అదే నైన్టీన్ సిక్స్టీ వన్లో మనకి యూరీ గగారిన్ స్పేస్లోకి వెళ్ళింది కూడా మనకి నైన్టీన్ సిక్స్టీ వన్.
సో అదే నైన్టీన్ సిక్స్టీ వన్లో మనకి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి? అర్జున అవార్డుని ప్రారంభించింది కూడా మనకి అర్జున అవార్డుని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ సిక్స్టీ వన్లోనే. తర్వాత యూరి గగారిన్ మనకి స్పేస్లోకి వెళ్ళింది కూడా నైన్టీన్ సిక్స్టీ వన్. తర్వాత నైన్టీన్ నైన్టీ వన్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏముంటాయి? సో నైన్టీన్ నైన్టీ వన్లోనే మనకి సరస్వతి సమ్మాన్ అవార్డుని ప్రారంభించారు, వ్యాస్ సమ్మాన్ అవార్డుని ప్రారంభించారు. రాజీవ్ గాంధీ మరణించింది కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే. అదే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, స్పోర్ట్స్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని స్టార్ట్ చేసింది కూడా అప్పుడే. రాజీవ్ గాంధీకి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, మొరార్జీ దేశాయ్కి భారతరత్న అవార్డు కూడా మనకి నైన్టీన్ నైన్టీ వన్లోనే ఇచ్చారు. ఓకేనా? సో అన్నీ కూడా మనకి nineteen ninety one. So nineteen eighty త్రీలో మనకి మూర్తిదేవి అవార్డు అన్నప్పుడు మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలోనే భారతదేశానికి సెకండ్ టైం క్రికెట్లో కప్ వచ్చిందని తెలుసు కదా, అది మనకి నైన్టీన్ ఎయిటీ త్రీ, అట్లా గుర్తుపెట్టుకోండి. అదే నైన్టీన్ ఎయిటీ త్రీలో భారతదేశంలో యునెస్కో గుర్తింపు పొందిన ప్రాంతాలు తాజ్మహల్ ఒకటి, ఆగ్రా ఫోర్టు, అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, నాలుగు ప్రాంతాలకి ఫస్ట్ టైం మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో యునెస్కో గుర్తింపు వచ్చింది. అలా ఎప్పుడైతే తెలియని వాటిని తెలిసిన వాటిని కనెక్ట్ చేసుకుంటూ ఉంటామో మనకి చాలా ఈజీగా గుర్తుంటాయి. సరస్వతి సమ్మాన్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి పదిహేను లక్షలు ఇస్తారు. సో ఎవరు ఇస్తారంటే కేకే బిర్లా ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు ఇస్తారు. కేకే బిర్లా ఫౌండేషన్. సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస సమ్మాన్ అవార్డు రెండు స్టార్ట్ చేసింది నైన్టీన్ నైన్టీ వన్లోనే. కానీ సరస్వతి సమ్మాన్ అవార్డు ప్రైజ్ మనీ పదిహేను లక్షలు, వ్యాస సమ్మాన్ అవార్డు ప్రైజ్ మనీ ఫోర్ ల్యాక్స్ మాత్రమే. ఈ రెండు కూడా మనకి కేకే బిర్లా ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు ఇస్తారు. కానీ సరస్వతి సమ్మాన్ అవార్డు భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు. వ్యాస సమ్మాన్ అవార్డు మాత్రం ఓన్లీ హిందీ భాష రచయితలకు మాత్రమే ఇస్తారు. మూర్తిదేవి అవార్డు వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ చేశారు. దీని యొక్క ప్రైజ్ మనీ ఫోర్ ల్యాక్స్. ఇది మనకి భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు ఇస్తారు. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు. ఇక్కడ ఇరవై రెండు భాషలు అన్నప్పుడు సరస్వతి సమ్మాన్ అవార్డు, మూర్తిదేవి అవార్డు గుర్తురావాలి. ఒకటే మా ఒకటంటే వ్యాస సమ్మాన్ అవార్డు అంటే భారతదేశంలో హిందీ రచయితలకు ఇచ్చే అత్యున్నత పురస్కారమే ఈ వ్యాస సమ్మాన్ పురస్కారం. ఇరవై మూడు అంటే జ్ఞానపీఠ అవార్డు గుర్తురావాలి. ఇరవై నాలుగు అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గుర్తురావాలి. ఓకేనా? సో భారత రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు మనకి ఇరవై రెండు. ప్రారంభంలో ఎన్ని ఉండేవి? పద్నాలుగే మాత్రమే ఉండేవి. తర్వాత కొత్తగా ఎన్ని చేర్చారు? ఎనిమిది భాషలు చేర్చారు. సో లాంగ్వేజ్ చెప్పినప్పుడు మనకి అసలు ఏ నెంబర్ తీసుకుంటే ఏ భాషలు గుర్తు రావాలి అనే పాయింట్స్ కూడా మీకు అక్కడ నేను డిస్కస్ చేశాను. సో ఇప్పుడు చూద్దాం ఒక్కొక్క దాని గురించి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని స్టార్ట్ చేసింది ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో. కానీ అవార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే nineteen fifty five. Prize money ఎంత అంటే వన్ ల్యాక్. ఎవరు ఇస్తారు, ఎవరు అందజేస్తున్నారంటే భారత ప్రభుత్వం. అదే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇరవై నాలుగు భాషల్లో ఇస్తారు. రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషలు మరియు ఇంగ్లీషు, రాజస్థానీలో ఇస్తారు. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులో మెయిన్గా మనకి ఇంపార్టెంట్వి నాలుగు అవార్డులు ఉంటాయి మళ్ళీ కేటగిరీస్ వైజ్గా. అందులో సాహిత్య అకాడమీ పురస్కారం, ఇది చాలా ఇంపార్టెంట్. సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం ట్రాన్స్లేషన్కి సంబంధించి, సాహిత్య అకాడమీ యువ పురస్కారం, సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం. ఇలా ఫోర్ కేటగిరీస్ ఉంటే దాని యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి సాహిత్య అకాడమీ అవార్డుకి ఒక లక్ష రూపాయలు ఇస్తారు. మిగతా మూడి మిగతా మూడింటికి యాభై వేల రూపాయలు ఇస్తారు. ఇరవై నాలుగు భాషల్లో ఇరవై నాలుగు మందికి ప్రతి సంవత్సరం కూడా భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డ్స్ అనేవి ఇస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఎవరికి వచ్చిందంటే పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక అనే పుస్తకానికి వచ్చింది.
సో ఇతనే మనకి పెనుగొండ లక్ష్మీనారాయణ. ఓకేనా, పెనుగొండ లక్ష్మీనారాయణ అనే వ్యక్తికి వచ్చింది. సో దీపిక అనే పుస్తకానికి వచ్చింది అనమాట. సో నెక్స్ట్ మనకి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం, సాహిత్య అకాడమీ యువ పురస్కారం, సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఎవరికి వచ్చింది అనేది సో మీరు ఒకసారి చూసి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఎప్పుడు ఎవరో చెప్తే మీరు ఏదో వినటం కాదు, మీకు మీరే ఓన్గా నేర్చుకోవాలి. ఏ టాపిక్స్ అయినా వే ఆఫ్ ప్రిపరేషన్ ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలిస్తే మీరు నేర్చుకుంటారు. సో కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు వస్తాయి, మీరు ప్రతిరోజు ఎవరో ఒకరి మీద డిపెండ్ అవుతూ ఎవరో ఏదో చేస్తారు ఏదో చెప్తారు. సో ఎవరన్నా చెప్తే వీడియోస్ చేస్తే మేము చూడాలి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎప్పుడు ఆలోచించొద్దు. ఈ వంద వీడియోలు చేయడానికి కారణం కూడా చాలామంది బేసిక్స్ నేర్చుకోకుండానే కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి సో మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని వంద వీడియోలు అనేది చేస్తున్నాను. సో మీరు కూడా కష్టపడాలి. సో మేము మేము ఇచ్చేది జస్ట్ గైడెన్స్ మాత్రమే, ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తాం. సో మీరు నేర్చుకున్నప్పుడే మీకు జాబ్ వస్తుంది. సో అలా ఇప్పుడు మీరు సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం, సాహిత్య అకాడమీ యువ పురస్కారం, సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం, ఈ మూడు అవార్డులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ఎవరికి వచ్చినాయి అనేది తెలుగు భాష ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే ఇరవై నాలుగు భాషల్లో ఇరవై నాలుగు మంది రచయితలు కరెంట్ అఫైర్స్లో ఉంటారు కాబట్టి అవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవసరం లేదు, తెలుగులో ఎవరికి వచ్చిందనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి ఇంపార్టెంట్ కాబట్టి మెయిన్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక అనే పుస్తకానికి వచ్చింది. ఇతను ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. సో దీని తర్వాత మనకి సరస్వతి సమ్మాన్ అవార్డు గురించి చూద్దాం. ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు స్టార్ట్ చేసింది ఎప్పుడు? Nineteen ninety one. Prize money ఎంత ఇస్తారు? ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రైజ్ మనీ ఉంటుంది. సో ఎవరు అందజేస్తారంటే మనకి కేకే బిర్లా ఫౌండేషన్ వాళ్ళు ఇస్తారు. ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు మనకి ఇరవై రెండు అధికార భాషల్లో మాత్రమే ఇస్తారు. సో మొదటి గ్రహీత నైన్టీన్ నైన్టీ వన్లో హరివంశ రాయ్ బచ్చన్ అనే వ్యక్తికి వచ్చింది హిందీలో. రెండు వేల పద్దెనిమిదిలో కె శివారెడ్డి పక్కకి ఒత్తి గిల్లితే అనే పుస్తకానికి వచ్చింది. సో ఫస్ట్ తెలుగులో మనకి ఇతనికే వచ్చింది అనమాట. సో ఇక్కడ ఇరవై రెండు మందికి అవార్డులు ఇవ్వరు, ఒకరికే ఇస్తారు ప్రతి సంవత్సరం. ఇలా కె శివారెడ్డి తెలుగులో వచ్చినటువంటి ఫస్ట్ పర్సన్ అనమాట. కె శివారెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో పక్కకు ఒత్తి గిల్లితే అనే నవలకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు అవార్డు వచ్చేసరికి భద్రేష్ దాస్ స్వామి, సో స్వామి నారాయణ సిద్ధాంత సుధ అనే పుస్తకానికి వచ్చిందనమాట. సో సంస్కృతం లాంగ్వేజ్ సరికి సంస్కృతం, భద్రేష్ దాస్ స్వామి. సో రెండు వేల ఇరవై నాలుగు. సో ఇతనే పర్సన్. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ మూర్తిదేవి అవార్డు. ఈ మూర్తిదేవి అవార్డుని స్టార్ట్ చేసింది నైన్టీన్ ఎయిటీ త్రీలో. సో ఒక్కసారి మనం బేసిక్స్ బ్యాక్గ్రౌండ్ నేర్చుకొని సో ఎవ్రీ ఇయర్ మీరు కరెంట్ అఫైర్స్లో జస్ట్ ఆ నేమ్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. సో ఇది ఒక అవార్డు ఉంటుంది అని ఐడియా ఉన్నప్పుడు కరెంట్ అఫైర్స్ అనేది మీకు మీరే ఓన్గా అప్డేట్ చేసుకోవచ్చు. సో దీని యొక్క ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. సో అందజేసే సంస్థ వచ్చేసరికి భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్. మూర్తిదేవి అవార్డు భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు. సో మొదటి గ్రహీత వచ్చేసరికి సికే నాగరాజరావు, సో నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చింది. సో మూర్తిదేవి అవార్డును పొందిన తెలుగు తొలి తెలుగు రచయిత కొలకలూరి ఇనాక్ రెండు వేల పదిహేనులో వచ్చింది. సో రచన వచ్చేసరికి అనంత జీవనం. సో రీసెంట్గా మనకి ముప్పై మూడవ అవార్డు టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మళ్ళీ ఎవరికి ఇవ్వలేదు, విశ్వనాథన్ ప్రతాప్ తివారీ అస్థి ఔర్ భవతి అనే రచనకు వచ్చింది. సో టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మళ్ళీ కరెంట్ అఫైర్స్లో ఎప్పుడు ఇది లేదు.
సో దీని తర్వాత మనకి Vyas Samman award. So Vyas Samman award prize money ఎంత? ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. వ్యాస్ సమ్మాన్ అవార్డు ప్రైజ్ మనీ మనకి ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. మూర్తిదేవి అవార్డు కూడా మనకి ఫోర్ ల్యాక్స్ అనేది ఉంటుందన్నమాట. సో వ్యాస్ సమ్మాన్ అవార్డు స్టార్ట్ చేసింది కూడా మనకి nineteen ninety one. So only Vyas Samman award ఎవరికి ఇస్తారు? హిందీ భాష రచయితలకు మాత్రమే ఈ వ్యాస్ సమ్మాన్ అవార్డు ఇస్తారు. ఎవరు ఇస్తారు? కేకే బిర్లా ఫౌండేషన్ వాళ్ళు ఇస్తారు. ప్రైజ్ మనీ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఇస్తారు. మొదటి గ్రహీత నైన్టీన్ నైన్టీ వన్లో రామ్ విలాస్ శర్మ, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సూర్యబాల అనే మహిళకు వచ్చింది. కౌన్ కే కౌన్ దేకో వాసి వేణుకే డైరీ అనే పుస్తకానికి గాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సూర్యబాల అనే మహిళకి వ్యాస్ సమ్మాన్ పురస్కారం అనేది అవార్డు వచ్చింది. సో ఇవి మనకి సాహిత్య రంగంలో, భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డ్స్. మనం ప్రీవియస్ వీడియోలో జ్ఞానపీఠ అవార్డు గురించి చూసుకున్నాం. ఈ వీడియోలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అంటే ఏంటి, స్టార్ట్ చేసింది ఎప్పుడు, ప్రైజ్ మనీ ఎంత, ఎన్ని భాషల్లో ఇస్తారు, ఎవరు ఇస్తారు, అందులో ఉండే కేటగిరీస్ ఏంటి, రీసెంట్గా ఎవరికి వచ్చింది. తర్వాత సరస్వతి సమ్మాన్ అవార్డు, వ్యాస్ సమ్మాన్ అవార్డు, మూర్తిదేవి అవార్డు. సో ఇవి మనకి జాతీయ అవార్డులో భాగంగా మనం ఐదు పార్ట్లుగా డివైడ్ చేసుకొని ఫైవ్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అనేది వస్తాయి. సో మనకి ఈ యాప్ వచ్చేసరికి learn G K with Anji app. ఈ యాప్లో మనకి ఈ ఏవైతే మీరు క్లాసెస్ ఏవైతే వింటున్నారో వీటికి సంబంధించిన పీడిఎఫ్లు మనకి యాప్లో ప్రొవైడ్ చేస్తాము. సో క్లాసెస్ పరంగా మనకి అన్ని ఫ్రీగానే యూట్యూబ్లో ఉంటాయి. సో మీకు ఎవరికైనా పీడిఎఫ్లు కావాలి అంటే సో మనకి యాప్లో ఉంటే మీరు అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అక్కడ వీడియోస్ ప్లస్ పీడిఎఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోకి సంబంధించి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.